హాయ్ గర్ల్స్, అందరికీ నమస్కారం. మైసెల్ఫ్ మురళి. నేను విజయవాడలో ఉంటున్నాను. నేను ఎన్డీఆర్ఎఫ్లో వర్క్ చేస్తున్నాను. ఈ వీడియో ఇంపార్టెంట్, లాస్ట్ వరకు క్లిక్ చేయకుండా చూడండి ప్లీజ్. పార్ట్ టైంలో మనీ ఎలా ఎర్న్ చేయాలో 2-3 అవర్స్ వర్క్ చేసి leadsARK అనే కంపెనీ నుంచి మనం ఇప్పుడు ఎలా మనీ ఎర్న్ చేయాలో తెలుసుకుందాం.
Hi girls, leadsARK presentation video and demo video. మీరు స్టూడెంటా, ఎంప్లాయా, హౌస్ వైఫా, ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఎవరైనా మీరు ఈ పార్ట్ టైం వర్క్ చేసుకోవచ్చు. మనీ మంత్లీ 20 to 30K వరకు ఎర్న్ చేయవచ్చు. Next part time jobs, data entry jobs, copy paste jobs. నేను కూడా అలాంటి జాబులని మీ టైం వేస్ట్ చేయను. మీరు కూడా అలాంటి జాబులు అని టైం వేస్ట్ చేసుకోకండి. Next weapons, Instagram, Facebook, WhatsApp ఇవి మనకి ఒక వెపన్స్లా ఉపయోగపడతాయి. వీటిని ఉపయోగించి చాలామంది అయితే ఇక్కడ మంత్లీ ఈ వెపన్స్ను ఉపయోగించి 20K నుంచి 40,000 వరకు మనము సంపాదించవచ్చును. అయితే ఇంతకంటే ఎక్కువ కూడా సంపాదిస్తున్నారు చాలామంది. అదే బిగినర్గా ఉన్న వాళ్ళైతే మంత్లీ 20 నుండి 30K వరకు సంపాదించవచ్చును. అయితే next what is affiliating marketing, what is physical product, what is digital product, physical product of commission, digital product of commission. అయితే ఇప్పుడు మనం వీటి గురించి తెలుసుకుందాం. నెక్స్ట్ అయితే what is affiliating marketing. What is affiliating marketing అంటే చాలామందికి తెలీదు, దీని గురించి చెప్తాను. ప్రమోట్ ఏ సర్వీస్ అంటే మనము సర్వీస్ని ప్రమోట్ చేయడం అనమాట. Product of platform or a brand and we can earn money. ఏదైనా ప్లాట్ఫారంకి సంబంధించిన ప్రోడక్ట్ కానీ బ్రాండ్ కానీ, కొన్ని కొన్ని బ్రాండ్లు ఉంటాయి. ఆ బ్రాండ్కి సంబంధించిన ప్రోడక్ట్ని మనం ప్రమోట్ చేయడము. అయితే ఇక్కడ వెపన్స్ని ఉపయోగించి, అయితే ఇక్కడ ఏమిటంటే మన ద్వారా ప్రమోట్ చేయడం ద్వారా మనకి and you can earn money. వాటిని నువ్వు ప్రమోట్ చేయడం వల్ల నీకు కమిషన్ వస్తుంది. సో ఇక్కడ ఏమిటంటే ఇక్కడ ఒక కంపెనీకి కస్టమర్కి మధ్యన మనం ఉంటామన్నమాట. అయితే మిడిల్ పొజిషన్ని మేనేజ్ చేస్తారో వాళ్ళని పబ్లిషర్ అంటారనమాట. అంటే యాజ్ ఏ ఓనర్, ఓనర్ అంటే ఎవరు? కంపెనీ వారు. ఓనర్కి కన్జ్యూమరు మధ్యన ఎవరైతే పబ్లిక్ చేస్తారో వారిని అప్లేటర్స్ అంటారనమాట. వాళ్ళకు వచ్చే కమిషన్ని Affiliateing marketing అని అంటారు. అయితే వాళ్ళు చేసే వర్క్ని Affiliateing marketing అని అంటారు. Next physical product, digital product. అంటే ఇక్కడ ఫిజికల్ ప్రోడక్ట్ ద్వారా మనకు వచ్చే commission 10 to 15 commission. Digital product ద్వారా వచ్చేది 70% 80% కమిషను వస్తుంది మనకి. అయితే ఇక్కడ ఫిజికల్ ప్రోడక్ట్ అంటే అమెజాను, ఫ్లిప్కార్టు, మింత్రా ద్వారా వచ్చే మన కమిషను 10 to 15% అని చెప్తున్నారు. అదే 70-80% డిజిటల్ ప్రోడక్ట్ ద్వారా మనకు వస్తుందని చెప్తున్నారు. అయితే మీరు అనుకోవచ్చు ఇంత పర్సంటేజ్ వస్తుందని, కంపల్సరీ వస్తుందండి, 100% వస్తుంది. అయితే ఇక్కడ డిజిటల్ ప్రోడక్ట్ ద్వారా ఇప్పుడు చాలా వరకు మార్కెట్లో ఫాస్ట్గా ట్రెండ్ అవుతున్నాయి. కాబట్టి డిజిటల్ మార్కెట్ ఇప్పుడు చాలా ఫామ్లో ఉంది. అందుకే ఎక్కువగా మనీ ఎర్న్ చేయవచ్చు. అయితే చాలామంది ఇది ఫ్రాడు అని అనుకుంటున్నారు, కానీ ఏమాత్రం ఇది ఫ్రాడు కాదు. 100% ఇది జెన్యూన్ వెబ్సైట్. అయితే ఇక్కడ what is physical product అంటే మనము చాలా డైలీ మనం పర్చేజ్ చేస్తూనే ఉంటాము. అమెజాను, ఫ్లిప్కార్టు, మింత్రా, మీషో, ఇందులోన వచ్చే కమిషన్ మనకి 10 to 15 commission అని చెప్తున్నారు.
ఇవన్నిటిని ఫిజికల్ ప్రొడక్ట్ అని అంటారు. అదే డిజిటల్ ప్రొడక్ట్ అయితే 70 to 80% మనకి వస్తుంది. ఫిజికల్ ప్రోడక్ట్ ద్వారా అయితే 10 to 15% మాత్రమే మనకు కమిషన్ వస్తుంది.
నెక్స్ట్ మనము డే అంతా వర్క్ చేయవసరం లేదు. ఇక్కడ స్టూడెంటు, ఎంప్లాయీ, హౌస్ వైఫ్ వీళ్ళు చూడండి, part time 1 to 3 hours work చేసి ఈ అమౌంట్ ఎంతేసి ఎర్న్ చేశారు. అయితే ఇతను చూడండి, ఇప్పుడు వరకు బెనర్జీ అనే ఇతను 78 లక్ వరకు సంపాదించారు. ఇట్లాగే చాలామంది ఈ ప్లాట్ఫాము యూజ్ చేసి చాలామంది వర్క్ చేసి పార్ట్ టైం ఇంతే అమౌంట్ సంపాదించారు. అయితే నెక్స్ట్ ఈ ప్లాట్ఫామ్ ద్వారా ఈ అమౌంట్ని మనం పార్ట్ టైము
ఎర్న్ చేయవచ్చు. అయితే అదే leadsARK 3.0 అనే ఈ వెబ్సైట్ ద్వారా మనము ఎర్న్ చేయవచ్చు. నెక్స్ట్ ఇది MCA government approved platform. ఇవి ఇక్కడ 10 లక్షల పైగా అఫిలియేట్ మార్కెట్ చేసేవాళ్ళు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. అయితే ఇండియా మొత్తంలో అయితే 250 మిలియన్ మంది అఫిలియేట్ మార్కెట్ ఇప్పటి వరకు చేసి ఉన్నారు. అయితే ఇక్కడ మీరు చూడొచ్చును, అయితే మీరు ఇక్కడ చూడవచ్చును, congratulation the time group of promotions the time exclusions 2021 awards కూడా ఇక్కడ వీళ్ళకి దొరికింది. వీళ్ళ దగ్గర ISO certificate కూడా ఉంది. నెక్స్ట్ GST certificate ఉంది. నెక్స్ట్ ఇక్కడ మనము MSME certificate కూడా వీళ్ళ దగ్గర, GST certificate కూడా, గవర్నమెంట్ సర్టిఫికేట్ అండ్ లీగల్ business అనేది ఇది గవర్నమెంట్ ట్రస్టెడ్ కంపెనీ.
నెక్స్ట్ ఇక్కడ
ఈ సర్టిఫికెట్లన్నీ చూడొచ్చును. ఇక్కడ కమిషన్ ఆఫ్ టేబుల్, ఇక్కడ మూడు విధాలుగా మనము మనీ ఎర్న్ చేయవచ్చును. ఇక్కడ లైటు, స్టూడెంటు, ప్రో. అయితే మనం ఈ టేబుల్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. లైటులో జాయిన్ అయితే లైట్ వాళ్ళకి 1600, స్టాండర్డ్కి 2200, ప్రోకి 2800. అదే స్టాండర్డ్ వాళ్ళతో జాయిన్ చేస్తే ఎవరికైనా లైట్ వాళ్ళకైతే 1700, స్టాండర్డ్కి అయితే 2800, ప్రో అయితే 4000. అదే ప్రో వాళ్ళు లైట్ వాళ్ళకి జాయిన్ చేస్తే 1700, నెక్స్ట్ స్టాండర్డ్కి జాయిన్ చేస్తే 3000. అయితే ప్రోకు ప్రో జాయిన్ చేస్తే 7300. ఇది మనం కమిషన్ వస్తే టేబుల్. అయితే ఇవి మూడు విధాలుగా ఉంటాయి. ఇందులో జాయిన్ అయితే అంటే జాయిన్ అవ్వడం వల్ల ఈ కోర్సుకి అంటే మనం ఫ్రీగా జాయిన్ అవుతాం. ఇది కోర్సు అమౌంట్ ఓన్లీ మాత్రమే. అయితే నెక్స్ట్ ఇవి జాయిన్ అయ్యేటప్పుడు GSTతో కలిపి రెండు లైట్ అయితే 2360 రూపాయలు, స్టాండర్డ్ అయితే 4130 రూపాయలు, ప్రో అయితే 10,000 రూపాయలు. ఇది GST లేకపోతే లైట్ అయితే 2150 రూపాయలు, స్టాండర్డ్ అయితే 3850 రూపాయలు, ప్రో అయితే 8550 రూపాయలు. అది GSTతో కలిపి ఇవి కోర్సుకి అమౌంట్ మాత్రమే. దీనికి ఈ వెబ్సైట్కు అమౌంట్ ఏమి మనము ఖర్చు పెట్ట అవసరం లేదు. అయితే నెక్స్ట్ లీడ్స్ 2360. అయితే ఆర్గానిక్ లీడ్స్ జనరేషన్ అంటే ఇది ఎడ్యుకేషన్ వెబ్ అనమాట. ఇది ఎందు నుంచి ఎట్లా ఎట్లా అరేంజ్ చేయాలో దీని గురించి మనకి చెప్తారు. ఇవి కోర్సెస్ అండి.
ఇన్స్టాగ్రామ్ మార్కెటింగ్, ఇన్స్టాగ్రామ్లో ఎలా మార్కెటింగ్ చేయాలి, యూట్యూబ్స్ ఎట్లా మార్కెటింగ్ చేయాలి, ఆర్ట్ అండ్ స్కిల్లింగ్, ఇది స్కిల్లింగ్స్ గురించి మనకి నేర్పుతారు. నెక్స్ట్ కంటెంట్ క్రియేట్, కంటెంట్ ఎట్లా క్రియేట్ చేయాలనేది మనకు చెప్తారు. ఈమెయిల్ మార్కెటింగ్, ఈమెయిల్ ద్వారా ఎలా మార్కెటింగ్ చేయాలనేది కూడా మనకి ఇందులో కోర్సులో క్లియర్గా మనకి చెప్తారు. అయితే నెక్స్ట్ స్టాండర్డ్ 4130 రూపాయలు. ఇది పర్సనల్ బ్రాండింగ్. పర్సనల్ బ్రాండింగ్ అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ యాపిల్ కంపెనీ, అది పర్సనల్ ఉస్కో బ్రాండ్. అదే మనకి ఇప్పుడు మన స్టేట్లో చిరంజీవి, నాగార్జున వీళ్ళు పర్సనల్ బ్రాండింగ్. అదే వీళ్ళు ఈ కోర్సులోట మనకు పర్సనల్ బ్రాండింగ్ ఎట్లా చేసుకోవాలి, మనం బ్రాండ్ అయ్యి ఎట్లా మార్కెట్కి మనం స్కిల్స్ చూపించాలి, అది బ్రాండ్ గురించి మనకి నేర్పుతారు. ఇది personal skills. Next Canva magic course. Canva magic course అంటే మన ఫోటో మనం ఎడిట్ చేసుకొని ఫోటో ద్వారా ఎట్లా ఫోటో ఎడిట్ చేసుకొని ఫోటో ద్వారా మనము ఎట్లా సోషల్ మీడియాలో చెప్పాలో నేర్పుతుంది. నెక్స్ట్ అఫిలియేటింగ్ సేల్స్ మార్కెట్ అంటే ఒక అఫిలియేటెడ్ మార్కెటింగ్లో ఎట్లా మార్కెటింగ్ చేయాలో ఇది ఈ కోర్సు మనం చేసుకోవచ్చు. వీడియో రాక్ స్టార్ అంటే వీడియో ద్వారా మనము ఎట్లా స్టార్ అవ్వాలి అనేది ఈ కోర్సులో మనము నేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది ఈ course. Next messenger chat box marketing. ఈ మెసేజ్ ద్వారా చాట్ చేసి ఎట్లా మనము మనీ ఎర్న్ చేయాలో ఈ కోర్సు ద్వారా మనకి తెలుస్తుంది. అయితే నెక్స్ట్ ప్రో, ఇది డిజిటల్ మార్కెటింగ్. డిజిటల్ మార్కెటింగ్ ఎట్లా చేయాలో చెప్తారు. నెక్స్ట్ ఇన్స్టాగ్రామ్ గ్రోత్ మాస్టర్స్ అని కొంతమంది వీటికి ఇన్స్టాగ్రామ్లో ఎలా గ్రోత్ చేయాలి మీ వీడియోస్ని అని గురించి మీకు ఈ కోర్సులో చెప్తారు. నెక్స్ట్ CPA marketing అంటే కాస్ట్ పర్ యాక్షన్ అని అంటారు. ఇది ఎట్లా మార్కెటింగ్ చేయాలో చెప్తారు. నెక్స్ట్ కమ్యూనికేషన్ స్కిల్ మాస్టర్ అంటే నీ స్కిల్ని కమ్యూనికేషన్ ద్వారా ఎట్లా మార్కెటింగ్ చేయాలో చెప్తారు. ఈమెయిల్ మార్కెటింగ్, ఈమెయిల్ ద్వారా ఎలా మార్కెటింగ్ చేయాలనేది చెప్తారు. Google and Facebook and YouTube editing generation అంటే ఇది ఫేస్బుక్ ద్వారా యూట్యూబ్ ద్వారా ఎట్లా మనము ఎడిట్ చేసి వీటి ద్వారా ఎలాగా వీడియో ఎడిట్ చేసి మనము చెప్పాలో ఈ కోర్సులో మనకి క్లియర్గా చెప్తారు. అయితే నెక్స్ట్ మీరు నా ద్వారా జాయిన్ అయితే ఈ కోర్సులో Get affiliating training videos అంటే ఏ డౌట్ ఉన్నా ఎనీ టైం నాకు ఫోన్ చేసి మీరు డౌట్ని క్లియర్ఫై చేసుకోవచ్చు.
అంటే మీకు ట్రైనింగ్ వీడియోస్ నేను ప్రొవైడ్ చేస్తాను. అక్కడ ఉంటాయి. నెక్స్ట్ తెలుగులో మనం ప్రొవైడ్ చేస్తాను నాకు తెలిసిన training videos.
thank you, ధన్యవాదాలు. ఈ వీడియో చూసినందుకు please ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నెక్స్ట్ Life time membership అంటే ఫ్రీ, మీకు లైఫ్ టైం మెంబర్షిప్ కూడా free.
Next doubt clarification చేస్తాను, లైక్ చేయండి. Thank you.
How you can make 30K first month అంటే ఫస్ట్ జాయిన్ అయిన తర్వాత మంత్లీ.